సందీప్ గారు ఈ షుగర్కి ఆల్టర్నేటివ్ సంబంధించినటువంటి ప్రోడక్ట్ తీసుకొచ్చారు. వారి ప్రోడక్ట్ కోసము వివరిస్తారు. సందీప్ గారు, మీ యొక్క ప్రోడక్ట్ కోసం తెలియజేయండి.
అందరికీ నమస్తే. నా పేరు సందీప్. నా బ్రాండ్ వచ్చేసి your farmer. మేము షుగర్కి బెస్ట్ ఆల్టర్నేటివ్స్ తీసుకొచ్చామండి. ఈరోజు అందరికీ తీయదనం అంటే చాలా ఇష్టం. షడ్రసాల్లో ఒక రసం, అన్నిటికంటే ఇష్టమైన రసం స్వీట్. కానీ India unfortunately diabetic capital of the world అయిపోయింది. ప్రతి ఇంట్లో ఒకరికి ఇద్దరికైతే డయాబెటీస్ ఉంది. సో మా అమ్మ కూడా డయాబెటీస్ ఉండేది. సో డయాబెటీస్ కోసం స్వీట్ తినలేకపోతున్నారు, ఏం చేయాలి అని ఆలోచిస్తే అప్పుడు మాకు ఇది ఖాండ్ గురించి తెలిసిందండి. ఇది ఖాండ్ని అన్రిఫైన్డ్ షుగర్ అంటాము. ఇది చెరుకు రసంతోనే తయారవుతుంది. మన ఇంట్లో ఉన్న వైట్ షుగర్ కూడా చెరుకు రసంతోనే తయారవుతుంది. కానీ తయారైన ప్రాసెస్లో అది యాసిడిక్ అయిపోతుంది. ఇది ఆల్కలైన్ నేచర్లో ఉంటుంది. చెరుకు రసంలో ఉన్న పోషక తత్వాలు అన్నీ ఉంటాయి ఇందులో. అదే వైట్ షుగర్లో ఏమీ ఉండవు. ఇంకోటి, వైట్ షుగర్ వచ్చేసి మీ ఇమ్యూనిటీని ఇమీడియట్లీ అటాక్ చేస్తుంది విత్ ఇన్ సెకండ్స్. కానీ ఇది ఆల్కలైన్ నేచర్లో ఉన్న వలన డయాబెటిక్ వాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఇది ఈజీగా తీసుకోవచ్చు వితౌట్ ఎనీ ఇష్యూస్. ఇది కేజీ వచ్చేసి 150 రూపీస్ అండి. అదే మీరు బల్క్ తీసుకుంటే బల్క్ ప్రైసింగ్ కూడా ఉంది. మా రెండో ప్రోడక్ట్ వచ్చేసి పటికి బెల్లం. ఈ పటికి బెల్లం వచ్చేసి ఖాండ్తో తయారైన పటికి బెల్లం. అదే మార్కెట్లో మీరు పటికి బెల్లం చూస్తుంటారో అది వైట్ కలర్లో ఉంటుంది, వైట్ కలర్ క్రిస్టల్. అది షుగర్తో తయారు చేస్తారు. That is highly acidic. కానీ ధాగా మిశ్రీ అనేసి చాలా మార్కెటింగ్ చేస్తున్నారు. వేరే మన పటికి బెల్లం వచ్చేసి హైలీ హైలీ ఆల్కలైన్. ఎంత ఆల్కలైన్ అంటే విత్ ఇన్ మినిట్స్ మీ బాడీలో ఉన్న బ్లడ్లో ఉన్న యాసిడిటీ కూడా ఇది తగ్గిస్తుందండి. Even used in Ayurvedic medicines. ఇది వచ్చేసి కేజీ 400 అండి, హాఫ్ కేజీ 200 రూపీస్. అండ్ కొత్త ప్రోడక్ట్ రీసెంట్లీ లాంచ్ చేసాం. లాస్ట్ 11th Moolam సంతలో లాంచ్ చేసాం. అది వచ్చేసి కాజు కత్లీ. ఈ కాజు కత్లీ మేము వితౌట్ షుగర్ తయారు చేసాము. ఖాండ్, ఆవు దేశీ ఆవు నెయ్యి, A2 బిలోనా నెయ్యి అండ్ క్యాజూ నట్స్, ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోనే ఇది తయారు చేసాం. Simple and best. మీరు కావాలంటే మా స్టాల్ నెంబర్ వచ్చేసి 27 అండి. తప్పకుండా రండి, వచ్చి టేస్ట్ చేయండి. అండ్ మంచి హెల్త్, మంచి స్వీట్ అందరికి ఇద్దాము. చాలా thank you for this opportunity and చాలా thank you for Gram Bharati and Moola Santa for giving this opportunity and మాకు ఒక స్టేజ్ ఇవ్వనందుకు అండ్ ఈ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేయనందుకు చాలా చాలా thank you. నా నంబర్ వచ్చేసి 8699551982. Again 8699551982. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.